Makara rasi. Makara rasi వారంటే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందినవారు. మకర రాశి వారికి ఈ సంవత్సరం ఖర్చులు అధికంగా కనిపిస్తున్నాయి. వ్యయం పద్నాలుగు, ఆదాయం ఎనిమిది, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. మకర రాశి వారికి ఒక మంచి వార్త. ఈ ugadi రోజు నుంచి మీకు శని మూడో స్థానంలోకి వస్తున్నాడు. మూడో స్థానంలోకి శని వస్తే ఇందాక చెప్పుకున్నాం, త్రిషడాయగతాః పాపాహ, మూడు ఆరు పదకొండు స్థానాల్లో శని సంచారం, పాపి అయిన వాడు సంచరించడం మేలు చేయటానికి, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్. అందువలన తోబుట్టువులతో ప్రయోజనం లభిస్తుంది. అన్నిటా మీకు వాళ్ళు చక్కగా సహకరించి ఆర్థికంగా మీకు లాభం కలగటానికి దోహదపడతారు. ముఖ్యంగా ఏల్నాటి శని వలన గడిచిన ఆరు ఏడు సంవత్సరాలు మీరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు మకర రాశి వారు. ఈ సంవత్సరం ఊరట లభిస్తుంది మీకు. ప్రయాణాలు చేస్తారు, ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీనరాశిలో శని మీనం మోక్షానికి సంకేతంగా చెప్తారు. అందువలన మీరు మోక్షాన్ని కోరుకునే వాళ్ళు ధార్మిక కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనాలి. మకర రాశి వారు పాల్గొంటారు బాగా. పనుల్లో పోటీ ఉంటుంది. పోటీ ఉన్నా మీరు విజయం సాధిస్తారు. కారణం సమయస్ఫూర్తిగా వ్యవహరించటం, తెలివితేటలతో వ్యవహరించటం. ఉదర సంబంధమైన వ్యాధులు వస్తాయి, అయినప్పటికీ మేలు జరుగుతుంది, వ్యాధి నివారణ అవుతుంది. మే పదిహేను నుంచి మకర రాశి వారికి గురువు ఆరో స్థానంలోకి వస్తున్నాడు. మే పద్నాలుగు వరకు ఐదో స్థానంలో, అంటే ఈ నలభై ఐదు రోజులు ఐదో స్థానంలో ఉన్న గురువు అత్యంత యోగాన్ని ఇస్తాడు. మూడింట శని, ఐదింట గురువు. మే పద్నాలుగు వరకు పట్టిందల్లా బంగారమే మకర రాశి వారికి. మే పదిహేను నుంచి అభివృద్ధి మందగిస్తుంది. శత్రువులు వృద్ధి చెందుతారు. ఆరో స్థానం శత్రుస్థానం, శత్రువులు రోగము రుణము గురించి చెప్పే స్థానం. కాబట్టి శుభగ్రహం కనుక ఆరో స్థానంలో ఉంటే ఓడిపోతారు, శత్రువులే విజయం సాధిస్తారు. రోగం కూడా, అనారోగ్య సమస్య కూడా కనిపిస్తుంది. అప్పులు చేస్తారు. ఈ విధంగా ఆరో స్థానంలో గురువు వల్ల కొంత నష్టం కనిపిస్తుంది. రెండో స్థానంలో రాహు సంచారం. మకర రాశి వారికి కుంభంలో రాహు. ఈ కుంభంలో రాహు వలన మీరు మంచి మాటలు చెప్పి ఎదుటి వాళ్ళని తృప్తిపరచాలని ప్రయత్నం చేసినా తగిన స్పందన రాదు.
మానసిక సమస్యలు కనిపిస్తున్నాయి. బంధువులు కూడా ఒక్కోసారి మోసం చేస్తారు. వైద్య ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి కుటుంబ రాహు కూడా మీకు ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. గురువు బలం తక్కువగా ఉంది మకర రాశి వారికి. అందువలన వ్యవహార విజయం కష్టమే అవుతుంది. మెళుకువలు పాటిస్తే శని వల్ల మేలు జరుగుతుంది. మకర రాశి వారికి విశేషం ఏంటంటే రాశినాథుడైనటువంటి శని మూడో స్థానంలో గురువు క్షేత్రంలో ఉన్నాడు కాబట్టి రాశినాథుడు మేలు చేస్తాడు. కాబట్టి గురువు ఇబ్బంది పెట్టిన రాశినాథుని యొక్క మంచి క్షేత్రం వలన మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వ్యక్తిగతంగా మీరు తీసుకునే నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేస్తాయి. మొత్తం మీద శని మేలు చేస్తుంటే గురువు వలన కొన్ని ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తున్నాయి మకర రాశి వారికి. వీరికి కూడా మిశ్రమ ఫలితాలు సూచించడం జరుగుతుంది.